వార్డులు 6 6 36 అయ్యాయి. రేపు మిగిలిన 6 వార్డులు జరుగుతాయి. మేము నిన్నటి వరకు కూడా మరి సార్తో ప్రతి వార్డుకి కూడా వెళ్ళడం జరిగింది. అటువంటి అవకాశం పొందినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కార్యక్రమంలో ఎవరు వెళ్ళినా సరే వెంటనే స్పందించి చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మందికి నేను ఆయన భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెంటనే ఆయన సొంత ఖర్చులతో ఫీజులు కట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. అలాగే మరి ఇంకో విషయం ఏంటంటే, ఆయన ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు ప్రతి చోటకి వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల మహిళలు బాధపడుతూ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ గురించి ఆయనతో విన్నవించుకున్నప్పుడు ఆయన ఒకటే చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి రాగానే ప్రతి గంజాయి బ్యాచ్ని కానీ బ్లేడ్ బ్యాచ్ని కానీ తొక్కి నార తీస్తామని చెప్పి ఆ ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ నిజమైనటువంటి మగాడిగా మీ బాధ్యత, మీ భద్రత మా బాధ్యత అంటూ ప్రతి వార్డులోని ఒక్కొక్క మీటింగ్ ఏర్పాటు చేసి ఆడవాళ్ళ యొక్క అవసరాలను తెలుసుకుని వారికి భద్రత కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మహిళా రక్ష అనేటటువంటి దాన్ని మన రాష్ట్రంలోనే ప్రథమంగా ఎస్పీ గారి యొక్క సహకారంతో మహిళా రక్షకుని ఏర్పాటు చేసి ఒక ఫోన్ నెంబర్ని కూడా మహిళలందరికీ పరిచయం చేసి 24 గంటల్లో ఎప్పుడు మీరు ఫోన్ చేసినా సరే మీకు అందుబాటులో ఉండే విధంగా రక్షణ కల్పించినటువంటి నాయకుడు ఆదిరెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. సోదరుల పేరుతో వైద్యాలున్నా కూడా తన సొంత ఖర్చులకు వైద్యానికి కానీ, విద్యకు కానీ, అలాగే స్పోర్ట్స్ లో కానీ భవానీ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఎన్నో సహాయ సహకారాలు ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారు ఆయన. అవన్నీ కూడా చెప్పాలంటే టైం సరిపోదు. మందిరాలకి, గుళ్ళకి, చర్చిలకి, మందిరాలకి, మసీదులకి కూడా ఎన్నో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఆయన సహాయం చేసినటువంటి వ్యక్తిత్వం అయింది. మన 40 వార్డులో గుడికి సహాయం చేశారు. అలాగే 38లో కూడా గుడికి సహాయం చేయమని మేము మామూలుగా వెళ్ళి అడిగాం. అంటే అక్కడ ప్లేస్ గురించి అడిగితే ఆయన నేను వచ్చి చూస్తానని చెప్పి చిన్న గుడికి వెంటనే ఆయన మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, 50,000 రూపాయలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆయన ప్రకటించారు. మరి వచ్చే నెలలో కూడా అది ఇస్తానని చెప్పి ఇందాక ఆయన అలా వెళ్ళినప్పుడు నేను మర్చిపోయాను. అది ఆయన అక్కడికి వెళ్ళగానే అడిగారు. మనం చాలా మంది ఏం చేస్తామంటే కొన్ని కొన్ని సమస్యల గురించి ఆయన దగ్గర తీసుకెళ్తా ఉంటాం. మేము తీసుకెళ్తున్నప్పుడు మీరు ఎవరు వస్తారు నా దగ్గర, నేను తీసుకెళ్తాను, నేను ఆ విషయం మర్చిపోతాను. మర్చిపోయిన తర్వాత వెంటనే 2 రోజులకో 3 రోజులకో మళ్ళీ నాయుడు గారు, ప్రసాద్ గాని ఎవరికో ఫోన్ చేసి ఏమన్నా వెంటనే మీరు చెప్పిన పని అయ్యిందంటే చేశారు సార్ చెప్పారని చెప్పేసి మళ్ళీ నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్తారు.
అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈయన తిరిగిన ప్రతి చోట కూడా వాసు గారి నెంబర్లు ప్రతి వార్డులో కూడా ఇచ్చేసారండి. మాకు ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఒక విషయం దయచేసి కొంచెం అవకాశం ఇప్పించండి సార్. ఎందుకంటే ఎలక్షన్లో తిరిగినప్పుడు నేను మొదటిసారి నా ఎలక్షన్కి కూడా నేను అంత కష్టపడి తిరగలేదు, ఆయన ఎలక్షన్కి గట్టిగా తిరిగాం ఎండలో కూడా. కాకపోతే ఏమైందంటే మేము అనుకున్న ఎలక్షన్ అయిపోగానే నేను ఎక్కడికో సరదాగా 10 రోజులు ఊరు వెళ్ళిపోయాను, వచ్చాను, హ్యాపీగా అయిపోయింది ఎలక్షన్, ఇంకా తిరగక్కర్లేదు అనుకున్నాను. కానీ ఆయన వదిలిపెట్టలేదు. మేము ఏమనుకున్నాం అంటే పెద్దగా సన్మానం చేసేద్దాం ఆయనకి, మంచి మెజారిటీతో నెగ్గించారు ప్రజలు, ఫస్ట్ సారి మా వార్డుకు వచ్చాను సార్ మీరు సన్మానం చేద్దామంటే ఆయన ఒకటే చెప్పారు, సన్మానాలు కాదండి ప్రజాసేవ చేయండి మీరు, అదే నాకు చేసే సన్మానం. సన్మానాలు కాదు, ప్రజల్లో తిరగండి, వాళ్ళ అవసరతలు ఏమన్నాయో చూడండి అని చెప్పి మాకు ఒక డ్యూటీలు వేశారు. ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఆయనతో ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. మేము సరదాగా మన ఫ్యామిలీతో ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు అనుకుని నేను ఊరు వెళ్దామని చెప్పేసి కారులో బయలుదేరుతున్నాక వెంటనే ఫోన్ అంటే తను అడుగుతుంది, ఏంటండి అంటే నాయుడు ఫోన్ చేశారు సార్ అర్జెంటుగా రమ్మన్నారు, ఎవరు వచ్చిందట అని చెప్పి. నిజంగా ఆయన అది నిజంగా ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాం, ఆయన్ని అందుకోవడానికి ఇబ్బంది పడ్డాం, ఆయనతో పరిగెట్టడానికి. కానీ ఈరోజు నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం ఆయనతో పరిగెత్తుతున్నాం. మరి హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నప్పుడు వాళ్ళు ఎంతో ఇబ్బందితో 2 లక్షలు, 3 లక్షలు, లేకపోతే 50,000, 1,00,000 రూపాయలు వారికి ఉన్నటువంటి ఆ బంగారం లేకపోతే ఇంకోటో తాకట్టు పెట్టుకుని లేకపోతే పక్క వాళ్ళ దగ్గర నుంచి అప్పు తెచ్చుకుని వాళ్ళు ఆ వైద్యం చేయించుకున్నటువంటి పరిస్థితి. అప్పుడు వెంటనే సార్ని కలిస్తే ఒక్కొక్కరికి అయితే ముందేగానే ఎల్ఓసి ఇప్పిస్తున్నారు. అంటే ఆపరేషన్స్ ఏమైనా ఉంటే సమయం ఉంటే కనుక వెంటనే ఆయన వారంలో ఎల్ఓసీలు తెప్పిస్తూ ఉన్నారు. అలాగే లేని పక్షంలో మనం ఈ పేపర్స్ అన్ని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మనం మర్చిపోయి ఊరుకుంటున్నాం, మళ్ళీ మనం ఎవరో కూడా తిరగట్లా. కానీ నెలకో 2 నెలకో వెంటనే వాళ్ళ ఆఫీస్ నుంచి అక్కడ ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళకి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలకి ఫోన్ చేసి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వచ్చింది, పలానా రోజున వచ్చి తీసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు.
మాత్రం నేను మీ మాట విన్నాను సార్, నా మాట మీరు వినాలని చెప్పి ప్రతిసారి ఇక్కడే రోడ్డు మీద పెడతారు. నేను ఆయన వంక నవ్వుతూ సార్ నెక్స్ట్ ఇయర్ పెట్టద్దు అంటాను, ఆయన మరలా ఇక్కడే పెడతారు. నాకు అర్థం అవుతా ఉంది. పోలీస్ వారు కూడా చాలా సహకరించారు. పోలీస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాస్త మెతగ్గా ఉంటాం మేము. ఏంటంటే అమ్మో ఎదుటోళ్ళు ఏదైనా ఇబ్బంది పడతారేమో, బాధపడతారేమో, ఎందుకులే అని అలా మెతగ్గా ఆలోచించుకుంటూ ఉంటాం. అదే వైసీపీ వాళ్ళు అనుకోండి, ఈ పాటికి రోడ్డుకి అడ్డంగా వేసి అటు పోరా ఏటి రావాలని అడిగే తత్వం వాళ్ళది. వాళ్ళదంతా రప్ప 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 రుబాబు బ్యాచ్లు, మనమంతా సాఫ్ట్ బ్యాచ్.
అలాగని సాఫ్ట్ కదా అని చెప్పి లోపల ఫైర్ లేదనుకోవద్దు, వైల్డ్ ఫైర్ ఉంది, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. వాళ్ళు కూడా ఉందన్నది నాతో పాటు ఫైర్ అయ్యారు బుడ్డి రవి గారు. 2019లోని ఇదే వార్డులో ఆనాడు శాసనసభ్యురాలుగా భవానీ గారు పోటీ చేసినప్పుడు 825 మెజార్టీ ఇచ్చారు. ఈ వార్డు నుంచి ప్రజలందరూ ఆశీర్వదించారు. అప్పుడు రవి గారు అనేవారు, లేదు సార్ ఇంకా మనకి రావచ్చు, రావడానికి అవకాశం ఉంది, నాకు సంతృప్తిగా లేదు, మనం ఇంకా చెయ్యొచ్చు, ఆ రోజు నాకు ఇంకా ఫ్రీ హ్యాండ్ రానివ్వలేదు, కొన్ని సమీకరణలు ఇచ్చా అని బాధపడేవారు. తర్వాత అధికారం కోల్పోయాం. అధికారం కోల్పోయిన తర్వాత అధికారానికి మోజుపడి కాలు మ్రొక్కి కొంతమంది పార్టీని వదిలిపోయారు. సరే పోయారు, మేమేం పట్టించుకోలేదు. 2024 ఇదే వార్డు తెలుగుదేశం బీజేపీ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా నేనే మళ్ళా పోటీ చేశాను. అప్పుడు మా భార్య, ఇప్పుడు నేను. ఈ వార్డు నుంచి 2200 మెజార్టీ ఇచ్చారు. ఇది చిన్న విషయం కాదు. సరే మెజార్టీ ఇచ్చారు కదా, నెగ్గేశాం కదా, ఇంకా చాలు ఇంట్లో ఉందామని మేము అనుకోలే. ఇది బాధ్యతగా తీసుకున్నాం.
హరిచందన గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా అందజేస్తాం. దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు.
భార్గవి నెంబరు 51. జ్యోతి నాగజ్యోతి.
నిజాయితీకి నిలువెత్తు రూపం, ఇచ్చిన మాటపై నిలబడే నైజం, నమ్మిన వారికి అండగా ఉండే ఆపద్ బాంధవుడు మా ఆదిరెడ్డి వాసన్నకి జన్మదిన శుభాకాంక్షలు.